Hi, welcome to my channel. మెరిసే చర్మాన్ని సొంతం చేసుకోవాలంటే ఏం చేయాలో నేను ఈరోజు చెప్తాను. ఇది ఒక జ్యూస్. ఈ జ్యూస్ వల్ల వచ్చే ఉపయోగాలు కూడా చెప్తాను. ముందుగా మనం ఏం చేయాలంటే ఒక సగం కప్పు బీట్రూట్ ముక్కలు, సగం కప్పు కీరదోసకాయ ముక్కలు, సగం కప్పు క్యారెట్ ముక్కలు తీసుకొని దీనికి సగం చెంచా నిమ్మరసం వేసి అన్నిటినీ మిక్సీలో బ్లెండ్ చేయండి. ఇది బ్లెండ్ చేయడానికి సరిపోయేంత సగం గ్లాస్ వాటర్ పోసుకొని ఒక స్మూతీ లాగా తయారు చేసుకోండి. ఈ స్మూతీని కనుక మీరు డైలీ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ లేదంటే లంచ్ డిన్నర్కి మధ్యలో కానీ తీసుకుంటూ ఉంటే మీ స్కిన్ గ్లో అవుతూ ఉంటుంది. 3 మంత్స్ వాడిన తర్వాత ఒక వీక్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ కంటిన్యూ చేయండి. ఇలా స్మూతీ లాగా తీసుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే దీన్ని వడకట్టుకొని మరికొన్ని వాటర్ యాడ్ చేసి జ్యూస్ లాగా తీసుకోండి. ఆ మిగిలిపోయిన పీల్ని స్క్రబ్బర్ లాగా వాడుకున్నా సరే మన చర్మం కాంతివంతంగా మెరుస్తుంది. నా అడ్వైస్ ప్రకారము దీన్ని జ్యూస్ లాగా వాడడం కంటే స్మూతీ లాగా తీసుకుంటేనే దీంట్లో ఫైబర్ క్వాంటిటీస్ ఎక్కువ ఉంటాయి. సో అవి మనకు బాడీకి కరెక్ట్గా అబ్జర్వ్ కావాలని మనం నిమ్మరసం కూడా వేసాం కదండి, అందుకని చెప్పి స్మూతీ లాగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో, ఇలాంటి మరిన్ని బ్యూటీ టిప్స్ కోసం నేను ఇంకా వీడియోస్ చేస్తూ ఉండాలంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.